హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈ వీడియోలో మీకు రాగి స్వీట్ పొంగనాలు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇవి వచ్చేసి మనము ఈవినింగ్ స్నాక్స్గా అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ తినాలనిపిస్తే మనము ఈ రెసిపీని చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. రాగి పిండి యూజ్ చేస్తున్నాం కాబట్టి చాలా హెల్తీగా ఉంటుందండి. చిన్నపిల్లలకు కూడా తినిపించవచ్చు, పెద్దవాళ్ళు కూడా తినచ్చు. దీనికోసం మనం ఏమేమి తీసుకుంటున్నామో, ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ నేను దీనికోసం నేను ఫస్ట్ ఒక కప్పు అటుకులను తీసుకుంటున్నానండి. అటుకుల్ని మిక్సర్ జార్లో వేసి అందులోకి ఒక యాలక్కాయ కూడా వేసుకుంటున్నాను. ఇవి బాగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోండి. అందులోకి మనము ఒక బౌల్లో వేసుకోండి. తర్వాత ఒక కప్పు రాగి పిండి యూజ్ చేస్తున్నాము. ఒక కప్పు రాగి పిండికి హాఫ్ కప్పు బెల్లము, ఒక పండిన అరటి పండుని తీసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకొని ఆల్రెడీ మనం ఇందాక పెట్టుకున్నాం కదండి రాగి ఫ్లోర్, నెక్స్ట్ వచ్చేసి అటుకుల పొడి, దాంతో కలుపుకొని మొత్తం వేసి బాగా కలుపుకోవాలండి. ఇందులోకి మనము పిండి కొంచెం గట్టిగా ఉంటే కొన్ని ఒక చిన్న గ్లాస్ వాటర్ని యాడ్ చేసి కన్సిస్టెన్సీని మనము చెక్ చేసుకోవాలండి. అలాగే ఒక చిన్న ఫ్రైయింగ్ ప్యాన్ తీసుకొని కొంచెం గీ యాడ్ చేయండి. తర్వాత జీడిపప్పు పలుకులు, ఎండు కొబ్బరి ముక్కల్ని వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఫ్రై చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని ఆల్రెడీ కలిపి పెట్టుకున్నటువంటి పిండిలో వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇవి ఎందుకు వేసుకుంటున్నామంటే మనం పొంగనాలు తింటున్నప్పుడు ఇవి మధ్య మధ్యన తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. అందుకోసం ఇవి వేస్తున్నాము. తర్వాత ఈ కలిపెట్టుకున్న పిండినంతా మనము ఒక పొంగనాల పెన్నాన్ని పెట్టుకొని అందులోకి గీ అయినా యాడ్ చేసుకోండి, లేదు అంటే నెయ్యి అయినా ఆయిల్ అయినా యాడ్ చేసుకోండి. గీ అయితే ఇంకా మరింత టేస్ట్గా ఉంటాయి. సో మొత్తం పొంగనాల్లో ఉన్న ఆ గుంటలకు మొత్తం ఆయిల్ అప్లై చేసేసేయండి. తర్వాత మనం కలిపెట్టుకున్నటువంటి పిండిలోకి కొన్ని నువ్వులు, తెల్ల నువ్వులైనా సరే నల్ల నువ్వులైనా సరే పిండిలో అయినా కలుపుకోవచ్చు, లేదంటే ఆ పొంగనాల ప్యాన్లో అయినా వేసుకోండి. తర్వాత చూపించిన విధంగా మనము పిండిని మొత్తము గుంతల్లో వేసేసేయాలండి. తర్వాత ఆ పొంగనాల పెన్నాన్ని ఒక లిడ్ క్లోజ్ చేసేయండి. ఒక మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు లేదా 3 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకుంటే మనకి బాగా కాలిపోయి ఉంటాయండి. బాగా ఇట్లా చూడండి, బాగా ఫ్రై అయిపోతాయి, బాగా కాలిపోతాయి. రెండు సైడ్లో కాల్చుకోండి. ఇట్లా తిప్పేసేయండి. తర్వాత తిప్పేసి మనము బాగా ఇంకొక 2 మినిట్స్ బాగా కాల్చుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.